కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలంలో అగ్నికుల క్షత్రియ ఐక్య మహాసంఘ ఆధ్వర్యంలో బొడ్డు సత్యనారాయణ కళ్యాణ మండపం వద్ద అగ్నికుల క్షత్రియ జాతిపిత శ్రీ పొన్నమండ లక్ష్మీ లక్ష్మణస్వామి వర్మ విద్యాదాత శ్రీ మల్లాడి సత్యలింగ నాయకర్ విగ్రహాలు ఆహ్వానించబడ్డాయి. పుదుచ్చేరి ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు చేతుల మీదుగా కొబ్బరికాయ కొట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థలదాతలు, సంఘ నాయకులు, ప్రముఖులు పాల్గొన్నారు.
విద్యా ప్రదాత మల్లాడి సత్యలింగనాయకుడి గారికి, పొన్నమండ లక్ష్మీస్వామి గారికి, విద్యా ప్రదాత మల్లాడి సత్యలింగనాయకుడి గారికి.
మల్లాడి సత్యలింగ నాయక్ గారికి, మల్లాడి సత్యలింగ నాయకుడి గారికి.
గారు గురువు గారు ధన్యవాదములండి. అలాగే మాకు గౌరవాధ్యక్షులుగా ఉన్న, అలాగే స్థలదాత, బిల్డింగ్ నిర్మాణం చేసినటువంటి మా గురువు గారు బురదృష్ణ గారికి, ఇక్కడ విచ్చేసిన పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారాలండి. మేము చాలా ఆశయంతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించాము. అగ్నికుల క్షేత్ర ఐక్య మహాసంఘం ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాని.
కోరంగి గ్రామం సంబంధించిన బొడ్డు సత్యనారాయణ గారి స్థలంలో పొనమండ లక్ష్మణ స్వామి గారు కాంస్య విగ్రహాన్ని, అలాగే మల్లాడి సత్యలింగ నాయకర్ గారు వారి కాంస్య విగ్రహానికి ఈరోజు ఈ స్థలానికి వచ్చిన సందర్భంగా వారు వారి విగ్రహాలు ఇక్కడ అడుగుపెట్టిన వెంటనే వారికి ఒక కొబ్బరికాయ కొట్టి కమిటీ మెంబర్సు మేము అందరూ కలిసి ఆ, ఒక కొబ్బరికాయ కొట్టి అక్కడ ఇక్కడ ఈ స్థలంలో పెట్టాలన్న ఉద్దేశంతో.
ఈ కార్యక్రమానికి ఈ విగ్రహాలు ఇక్కడ ఫస్ట్ వచ్చి ఈ స్థలాన్ని సత్యనారాయణ ఈ స్థలం బాగుంది, ఈ స్థలాన్ని విగ్రహాలు ఇస్తున్నందుకు నేను చాలా సంతోషపడుతున్నానని చెప్పేసి మొట్టమొదట ఆ మహానీయుడి చేత, కృష్ణారావు గారి చేత ఎడి కీర్తింపబడినటువంటి ఆనందాన్ని ఈ రోజు కూడా నేను మర్చిపోతలేదు. అలాగే సారు మొన్న మీటింగ్ అయితే వచ్చి సత్యనారాయణ స్థలమే కాదు ఈ బిల్డింగ్ కూడా నువ్వే కట్టించే అని చెప్పేసి చెప్పిన తర్వాత దాన్ని ఇంకా ఆనందం పొందాను నేను, ఇంకా ఆనందం మరింత ఆనందం పొందాను. ఆ ఆయన ఈ రోజుని విగ్రహాలు ఇక్కడ రావటం, ఆయన చేతుల మీదుగా కొబ్బరికాయ కొట్టి ఆ ముసుగు తీయడం జరిగింది. ఈ తొందరలోనే ఆయన ఆశీస్సులతో, ఆయన అండదండలతో ఈ